హలో గాయ్స్, ఈరోజు బయటికి వెళ్దాం అనుకున్నాం, బట్ ప్లాన్ క్యాన్సిల్ అయిపోయింది. సో Broadway నుంచి ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్నాను. ఏమేమి పెట్టుకున్నానో చూపిస్తాను. వెజ్జే గైస్, నాన్ వెజ్ కాదు ఈరోజు, బట్ స్టిల్ చూపిస్తా.
గైస్, Broadway నుంచి ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టుకున్నా, ఇప్పుడే వచ్చింది. ఐటమ్స్ వచ్చేసి ఇవే గైస్. ఓపెన్ చేద్దాం. ఫుల్ జాసంసం మైనీస్ టిన్ టిన్. ఏం పెట్టానో చెప్పనా? బ్రోకలీ ఏంటిది? ఓపెన్ చేస్తా, హెల్ప్ కావాలి. ఇది వచ్చేసి టిక్కా కబాబ్ గైస్, వెజిటేరియన్ ఇదంతా. రెండు సాసెస్ అయితే ఇచ్చారు, ఇది రెడ్, ఇది మైనీస్ అనుకుంటా. ఇది వచ్చేసి మలై బ్రోకలీ, ఇది వచ్చేసి ఫలాఫల్ హుమూస్ అంట గైస్. సో ఇదైతే ఫస్ట్ టైం ట్రై చేద్దామని ఆర్డర్ చేసా. చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందో.
సో జాలీ జాలీగా తినేస్తున్నాం. అంతే గైస్ ఇవాళ వీడియో. బాయ్.